నమస్తే అండి, నా పేరు వెంకట రత్నాకర్, అమరా ఆగ్రో కెమికల్స్ అండి. ఈ Amara agro chemicals any one S M S రెండు కలిపి ఈ బజ్జీ తోటలో స్ప్రే చేసామండి. ఇది బజ్జీకాయలు. ఈ బజ్జీ తోటలో మూడు రోజుల క్రితం స్ప్రే చేసాము. ఈ ఎనీ వన్ ఎస్ఎంఎస్ రిజల్ట్ అనేది మన కోట్ల సుధాకర్ రెడ్డి గారి మాటల్లో విందాం. ఈ ఎనీ వన్ ఎస్ఎంఎస్ కొట్టి మూడు రోజులు అవుతుంది కదా, కొట్టిన తర్వాత మీరు ఏం గ్రహించారు ఈ బజ్జీ తోటలో, మిరప బజ్జీ తోట?
ముడత పోయిందండి, ముడత పోయింది, ముడత ఇప్పారింది బాగా.
పెద్దగా చెప్పాలి.
ముడత అంతకుముందు ముడత ఉంది, దోమ నల్లి బాగా అటాక్ బాగుంది. లైట్గా ఈ నల్లి ప్రభావం కూడా అసలు లేదు ఇప్పుడు. ఇవాళకి మూడో రోజు, కానీ రేపటికి ఇంకా తగ్గిద్ది బాగా. పని పనితనం బాగుండిద్ది. ముందు ఇగురు కొత్త ఇగురు కానీ ఇది కానీ మొత్తం అసలు బాగుంది.
వచ్చే ఆకు కానీ ఇగురు కానీ ఎలా ఉంది?
లైట్గా పెంపు కూడా వచ్చింది. కాయ గ్రోతింగ్, కాయ సైజు కానీ నెంబర్ వన్గా వచ్చింది.
గ్రోతింగ్ క్వాలిటీ కూడా బాగా వచ్చింది.
కలర్ కానీ బాగుంది.
ఇప్పుడు మీ దోమ కానీ నల్లి కానీ మొత్తం కంట్రోల్ అయ్యి ఇగుర్లు కూడా బాగా వచ్చినాయి.
చిగుర్లు కూడా వచ్చినాయండి. ఇదిగో తంతి కూడా వచ్చింది.
ఇటు చూపిండి, ఇదిగోండి, వచ్చే ఇగుర్లు కూడా కొత్తగా బాగా వచ్చినాయండి.
ఇదిగో
చాలా నీట్గా క్వాలిటీగా ఉంది. కొమ్మ కూడా సాగింది. అలాగే నల్లి దోమ అనేది పూర్తిగా కంట్రోల్ అయ్యి కాయ కూడా షైనింగ్, పూతలు కూడా కొంచెం బాగా వచ్చినాయండి.
ఇది
ఇది బజ్జీ తోట అండి. దీనికి బాగా నల్లి దోమ అనేది చాలా ఉధృతగా ఉంటుంది. అలాంటి వాటి మీద మనం ఎస్ఎంఎస్ ఎనీ వన్ కలిపి కొట్టామండి. నాగేశ్వరరావు గారు, మీరు ఈ మందు స్ప్రే చేసింది మీరేగా తైవంతు?
అవునండి, నేనే చేసింది.
కొట్టి మూడు రోజులు అయింది కదా.
మూడు రోజులు అయింది.
ఈ బజ్జీకాయలకి దోమ నల్లి ఎక్కువ ఉంటుంది ప్రభావం.
ఉంది మొత్తం అసలు ఏం లేదండి, మొత్తం పోయింది.
ఈ కొట్టిన తర్వాత ఎలా ఉంది?
ఈ కొత్త ఇగురు వచ్చింది, కాయ షైనింగ్ వచ్చింది, సైజు వచ్చింది, బాగుంది మందు.
నల్లి ముడత దోమ కంట్రోల్ అయింది, తోట కూడా క్వాలిటీగా గ్రోతింగ్.
మొత్తం కంట్రోల్ అయింది, క్వాలిటీ వచ్చింది, బాగుంది.
పది మంది రైతులు వాడుకోవచ్చు. ఇది ఏ మిరప
వాడుకోవచ్చండి,
నెంబర్ వన్గా నెంబర్ వన్
తోటలైనా కొట్టుకోవచ్చు అండి.
వాడుకోవచ్చు.
కొట్టుకోవచ్చు.
బజ్జీ తోటలో పనిచేసిందంటే మన తేజ వెరైటీ కానీ, నెంబర్ ఫైవ్ కానీ, లావులు కానీ దేనిలో సరే రిజల్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఏ ముడతున్నా పోయిద్ది, ఏ దోమ ఉన్నా పోయిద్ది. అమరా ఆగ్రో కెమికల్స్ వారి ఎనీ వన్ ఎస్ఎంఎస్.
ముందుకి తిరుగులేదండి.
మీరు అమరా ఆగ్రో కెమికల్స్ మందులు వాడుతున్నారుగా, ఎట్లా ఉన్నాయి?
టుమారో వాడుతున్నా, frehit టుమారో, మరి మ్యారీగోల్డ్
ఈ కొట్టిన తర్వాత ఎలా ఉంది మీకు చేలు?
ప్రొడక్ట్స్ వాడుకోవచ్చు. అమర అమరా వాళ్ళు అంటేనే నాకు నమ్మకం. పోయిన పోయిన సంవత్సరం నుంచి నేను వాడుతున్నాను అమరా వాళ్ళ కెమికల్స్, నమ్మకంగా వాడుకోవచ్చు.
రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది.
ఉంటుంది. ఉంటుంది.
Okay, thank you.